హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. ఇవాల్టి వీడియో వచ్చేసి ఇదిగోండి, నేనైతే పెసరపప్పు నానబెట్టి పెట్టుకున్నాను. దేనికోసం అనుకుంటున్నారా? పెసరపప్పు కోసమే అండి. పెసరపప్పు టమాటా వండుదామని. అట్లాగే ఇదిగోండి లచ్చించారు. ఇదైతే మొన్నటి వీడియోలో కూడా షేర్ చేసిన పచ్చి పులుసు, దాటికోసమే ఇదిగోండి ఆనియను, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే పెసరపప్పులోకి మెంతం కూర అన్ని రెడీ పెట్టుకున్నా. పచ్చి పులుసులకు కూడా ఉల్లిగడ్డలు అన్ని కోసి రెడీ పెట్టుకున్నా, టమాటాలు కూడా అన్ని కట్ చేసి రెడీ పెట్టుకున్నా. తీరా అన్ని రెడీ పెట్టుకున్నాక ఒక ఐటెం మర్చిపోయినా, అదేంటి? allamelligadda. ఈ మధ్య అయితే allamelligadda మీకు వీడియోలు చూపిస్తూ చూపిస్తూ నేను allamelligadda వేయడమే మర్చిపోతున్నా అండి. తీరా చూస్తే allamelligadda అయిపోయింది. సరే అని ఇదిగోండి నిన్న అన్ని ఇలాగా అన్ని అల్లం ఏరుకొని ఎల్లిపాయలు ఒలుసుకొని రెడీగా పెట్టుకున్నాను. ఇంకా ఇది ఇప్పుడు గ్రైండ్ చేసేసుకొని వంట అయితే స్టార్ట్ చేసేద్దాం. ఓకేనా అండి? Welcome to our channel Lavanya Sambar. ఇదిగోండి అల్లం అయితే మంచిగా సన్నగా గీరి పెట్టేసుకున్నా నేను. ఇంకా ఎల్లిపాయలు కూడా అన్ని ఒలిచి పెట్టుకున్నా. ఇంక ఇది ఒకసారి గ్రైండ్ చేద్దాము. నేను కొంచెం అల్లం ఎక్కువే గీరినా, ఎందుకోసం అంటే చాయ్లకి ఇదిగోండి నాకు అల్లం పేస్ట్ పొద్దున పొద్దున హడావిడి ఉంటుంది, అల్లం రోట్లో దంచాలంటే కూడా నాకు అంత టైము వేస్ట్ అనిపిస్తుంది. అందుకోసమని నేను అల్లము కొంచెం allamelligadda రుబ్బేటప్పుడే కొద్దిగా అల్లం ఎక్కువ తీసుకొని అల్లం పేస్ట్ కూడా చేసి పెట్టుకుంటాను అనమాట. మనం ఎప్పుడైనా పొద్దున ఉత్తగా హాట్ వాటర్లో అల్లం పేస్ట్ మసల పెట్టుకొని అయినా అల్లం నీళ్ళు తాగితే కూడా చాలా మంచిది. కొంచెం గోరువెచ్చగా చేసుకొని అల్లం నీళ్ళు. అట్లాగే చాయ్లో కూడా అల్లం లేకుండా మేము చాయే తాగాము అసలు. కంపల్సరీగా అల్లం కావాలి. ఇలాచి ఎక్కువ ఇష్టం ఉండదు, అల్లం వేసుకొని చాయ్ తాగుతాం ప్రతిరోజు. అందుకని ఇంకా అల్లం కూడా పేస్ట్ చేసి పెడతాను అనమాట సీసాలో. ఇంకా allamelligadda కూడా ఇదిగోండి అల్లం ముక్కలు సగము, ఎల్లిపాయ ముక్కలు సగము రెండు సమానంగా వేసుకొని అందులోనే కొంచెము రాళ్ళు ఉప్పు వేస్తున్నా. పసుపు అయితే నేను వేయనండి అల్లం ఎల్లిగడ్డలో, నాకు ఇష్టం ఉండదు. ఇంకా ఇదిగోండి allamelligadda అయితే గింత అయ్యింది, కొంచెం తీసి పక్కకు పెట్టిన. ఒక డబ్బానేమో రోజు వాడుకోవడం కోసం అనమాట. ఇక ఇది రోజు వాడుకోవడం కోసం. ఇంకా అల్లం పేస్ట్ కూడా ఎక్కువ కాలేదు, కొద్దిగానే అయ్యింది. అయినా పర్లేదు ఇప్పటికైతే నడిచిపోతుంది. మళ్ళీ అల్లం తీసుకొచ్చి పేస్ట్ నూరుకుంటాను అనమాట చాయ్ల కోసము. ఇదిగోండి ఫ్రెష్ అల్లం కదా, కొద్దిగా వేసినా సరిపోతుంది అనమాట. ఇంకా అన్నీ రెడీగా ఉన్నాయి కదా, ఇంక ఇప్పుడైతే ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇదిగోండి ఇంకా అన్నీ రెడీ పెట్టుకొని కుక్కర్ కూడా రెడీ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుంటున్నా.
టమాటా పెసరపప్పు అయితే చాలా తొందరగా అయిపోతుంది. ఈ ఆషాఢ మాసము ఎక్కువ మటుకు టమాటా పెసరపప్పు వండుకుంటే చాలా మంచిది అనమాట. ఎండాకాలం కూడా పెసరపప్పు చాలా మంచిది, ఒంటికి చలువ చేస్తుంది. అటుగాక ఈ ఆషాఢంలో కూడా ఎక్కువ పెసరపప్పు వండుకుంటూ ఉంటారు చాలా మంది అయితే. ఇప్పుడైతే ఇదిగోండి ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని అన్ని కట్ చేసి పెట్టుకుంటే ఎంతసేపు అండి వంట పని, చిటికెలా అయిపోతుంది అనమాట. నేను అందుకే అన్ని రెడీ పెట్టుకొని స్టవ్ ఆన్ చేస్తాను. ఆన్ చేసినామంటే 10 నిమిషాలలో వంట కంప్లీట్ అయిపోవాలి, అట్లా చేస్తాను అనమాట. ఇంకా నూనెలా పచ్చిమిర్చి, కరివేపాకు, అట్లాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అన్నీ కూడా వేసేసి ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఇదిగోండి ఇవి చిన్న చిన్న వీడియోస్, అంటే రెగ్యులర్ వీడియోస్ కూడా ఎందుకు చూస్తున్నానంటే కొంతమందికి కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కానీ బ్యాచిలర్స్ కానీ నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను. వాళ్ళకి రాని వాళ్ళ కోసం అని అయితే నేను మన ఛానల్ సెర్చ్ చేస్తే ఏ వంటకం లేకుండా ఉండకూడదు అనేసి అందుకనైతే రెగ్యులర్ వంటలు కూడా షేర్ చేస్తున్నాను. ఇదిగోండి ఇందులో పసుపు వేసి అట్లనే మెంతెం కూర కూడా కొంచెం ఇట్లా తెంపుకొని వేసుకోవాలన్నమాట. ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది. నూనెలోనే మెంతెం కూర వేసుకుంటే మంచి వాసన వస్తుంది అనమాట మెంతెం కూరది. ఇంకా పెసరపప్పు టమాటాల మెంతెం కూర వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంక ఇదిగోండి allamelligadda కూడా వేసిన. ఈ మధ్య అయితే చాలా వీడియోలలో allamelligadda మర్చిపోతున్నానండి. మీతో మాట్లాడుకుంటూ డైరెక్ట్గా వాయిస్ ఇచ్చేటప్పుడు అయితే చాలా మటుకు మర్చిపోతున్నా allamelligadda వేయడము. ఇంక ఇప్పుడైతే allamelligadda ఫ్రెష్ వేసిన. ఇంక అట్లానే టమాటాలు కూడా ఇదిగోండి కొన్ని ఎక్కువ ఉంటేనే బాగుంటాయి టమాటాలు. ఒక 2-3 పెద్ద సైజు టమాటాలే కట్ చేసిన అనమాట. ఒక చిన్న గ్లాసెడు పెసరపప్పుకి నేను ఇదిగోండి ఇట్లా అన్నీ వేసి ఒకసారి మంచిగా మగ్గాలన్నమాట. ఆయిల్లో మగ్గాలంటే కొద్దిగా సాల్ట్ కూడా మన పప్పుకు సరిపడా సాల్ట్ వేసేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలన్నమాట. ఇంకా నేనైతే అన్నీ అందులోనే వేసేస్తాను. ఇంకా ఫటాఫటా టైం వేస్ట్ అనేది ఏమి ఉండదు అనమాట. ఇక ఉప్పు వేసుకొని కారం కూడా అన్నీ వేసేసుకున్నాను అనమాట. రెగ్యులర్ వంటలు కూడా చాలా మంది లైవ్ పెట్టినప్పుడు అమ్మ మీరు చేసే వంటలు చేసిన తర్వాత చూపించడం కాదమ్మా, చేసేటప్పుడు రోజు ఏం వండుతారో అదే వీడియో తీసుకుంటూ అప్లోడ్ చేయండి అమ్మా, మాకు కూడా యూస్ఫుల్ అవుతాయి కదా అని అంటున్నారు. అందుకోసం అని అయితే నేను కంపల్సరీ ఏది వండుతున్నానో అది వండి మీకు షేర్ చేసేస్తున్నాను అనమాట. ఇదిగోండి పచ్చి పులుసు మేమైతే మా ఇంట్లో లచ్చిం చారు అంటామండి. ఇది ఇంతకుముందు కూడా నేను బీరకాయ పప్పు చేసినప్పుడు ఈ పచ్చి పులుసు పెట్టాను, అది కూడా వీడియో షేర్ చేసిన. ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కూడా ఇప్పుడు చూస్తారని మళ్ళీ కూడా వీడియో షేర్ చేస్తున్నాను అనమాట. చింతపండు పులుసు వేసుకొని అందులోనే ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కొత్తిమీర కూడా వేసిన, సాల్ట్ వేసి ఇవన్నీ ఒకసారి ఇట్లా పిసుకుంటే ఏంటంటే ఆ ఉల్లిగడ్డలు అనేది మొత్తం విడిపోయినట్టు అయి చాలా అవుతాయి అన్నమాట. ఇవి ఇట్లా వేసుకుంటే ఒంటికి చాలా చలువ చేస్తుందండి పచ్చి పులుసు, చాలా మంచిది కూడా. ఇంకా బోనాల పండుగకైతే మేము పోషమ్మ పచ్చడి అని చేస్తాము, అది పోసి పెట్టకుండా చేస్తామన్నమాట. అది కూడా ఆ వీడియో కూడా మీకు తప్పకుండా షేర్ చేస్తాను, ఓకేనా అండి. ఇంకా ఇప్పుడైతే ఇదిగోండి టమాటా అయితే మగ్గిపోయింది.
అసలు పెసరపప్పు అయితే కుక్కర్ విజిల్ పెట్టకున్నా పర్లేదు, కొంచెం టైం ఉంటే తొందరగా ఉడుకుతుంది. ఇంకా కొంచెం టైం లేదు అనుకుంటే జస్ట్ ఒక విజిల్ వచ్చే ముందర స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే అయిపోయాయి, పెసరపప్పు రెడీ అయిపోతుంది. ఎప్పుడైనా మనం ఎక్కడైనా బయటికి వెళ్ళొచ్చి తొందరగా వంట చేయాలి, ఫాస్ట్గా విత్ ఇన్ 5 మినిట్స్లో మనకు వంట అయిపోవాలంటే పెసరపప్పు ఒకటే అండి, అంత స్పీడ్గా అయిపోతుంది అనమాట. ఇదిగోండి మెంతం కూర వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా allamelligadda నూరిన మిక్సీ జార్లోనే కొన్ని నీళ్ళు పోసి అవి కూడా అందులో వేసేసిన. ఎక్కువ మెత్తగా చేయొద్దు, అట్లానే మొత్తం పలుకు పలుకు కూడా చేయొద్దు పప్పుని. ఇదిగోండి ఇంకా కొద్దిగా ధనియాల పొడి, ఇంకా అంతే. ఇక సేమ్ మన బీరకాయ పప్పులు ఎట్లా చేస్తామో అట్లనే ఇది కూడా. ఇందులో మెంతం కూర వేసినాం, పెసరపప్పు వేసినాం అనమాట. ఇంతే అయిపోయినట్టే. ఇక దీన్ని ఒక విజిల్ పెట్టేసుకున్నామంటే పెసరపప్పు రెడీ అయిపోయినట్టే. టమాటా పెసరపప్పు మెంతం కూర సూపర్ టేస్టీగా ఉంటుంది అసలు. దీనికి కాంబినేషన్ పచ్చి పులుసు ఎంత తిన్నా పోతానే ఉంటుంది ఇక కడుపులోకి, అంత బాగుంటుంది అనమాట. నేనైతే జస్ట్ ఒక అదిగోండి ఒక విజిల్ వచ్చే ముందర ఆ విజిల్ కూడా రానివ్వను, దాన్ని నొక్కేసి స్టవ్ ఆఫ్ పక్కకు కుక్కర్ పక్కకు పెట్టేసిన అనమాట. ఇక సరే ఇంక అట్లాగే మన పచ్చి పులుసు కూడా పోసి పెట్టేస్తే అయిపోతుంది అనేసి ఇదిగోండి పోపు కోసం కడాయి అయితే పెట్టుకున్నా. ఇంకా అసలు ఈ వీడియోలు తీయడంతోనే ఇంకా లేట్ అవుతున్నాయి పనులు కానీ వంటలు కానీ. అసలు లేకపోతే అయితే అసలు 10 నిమిషాలలో వంట ఫటాఫట్ చేసేసి కిచెన్లో నుంచి బయటకు వచ్చేస్తా నేను. ఈ వీడియో అయితే 10 నిమిషాల వీడియో కూడా, 10 నిమిషాల వంట కూడా వీడియో తీస్తే ఒక గంట పడుతుందండి. ప్రతిదీ మళ్ళీ మీకు చూయించుకుంటూ నేను నిదానంగా చేయాలి కదా, అందుకోసమని అయితే అట్లా లేట్ అవుతూ ఉంటాయి నా వంటలు పనులు అన్నీ కూడా లేట్ అవుతుంటాయి. ఇదిగోండి ఇంకా జీలకర్ర ఆవాలు, కొన్ని పచ్చిమిర్చీలు, ఒక 2 ఎండుమిర్చి, 2 వేస్తే బాగుంటుంది అనమాట. ఇందులో ఎండు మిరపకాయ విత్తులు వేసినా కూడా చాలా బాగుంటాయి. ఇదిగోండి ఇంకా కరివేపాకు, కొంచెం పసుపు కూడా వేసేసుకుని పోసి పెట్టుకుంటే పచ్చి పులుసు అయితే సూపర్ టేస్టీగా ఉంటుందండి. తెలంగాణలో అయితే ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో చేస్తారు, ప్రతి ఒక్కరూ చేస్తారు. మ్యాక్సిమం వారంలో 4-5 రోజులు అయితే ఖచ్చితంగా ఇంట్లో పచ్చి పులుసు చేస్తారు. 4 రోజులు అయితే ఖచ్చితంగా చేస్తారు. ఎండాకాలం అయితే డైలీ ఉంటుంది, ఎన్ని సార్లు ఉన్నా కూడా మళ్ళీ పచ్చి పులుసు పెట్టుకుంటుంటారు అనమాట తెలంగాణలో. ఇంకా మిగతా వాళ్ళకైతే తెలియని వాళ్ళ కోసం అయితే నేనైతే వీడియోలు షేర్ చేస్తూనే ఉన్నాను. అటుగాక ఏ రోజు నేను ఏ వంట చేసినా కూడా ఆ వంట వీడియో తీసి పోస్ట్ అయితే చేస్తుంటాను. ఎవరికో ఒకరికైనా పనికొస్తుందేమో అని నా ఒక చిన్న ఆశ అనమాట. ఈ వీడియో చూసిన ఒక 100 మందిలో ఒక్కరికైనా ఈ వీడియో యూస్ఫుల్ అయినా కూడా నాకు హ్యాపీ అనమాట. అందుకోసమని అయితే నేను వీడియో అయితే షేర్ చేస్తున్నాను. వీలైతే తప్పకుండా లైక్ చేయండి, చిన్న చిన్న యూట్యూబర్స్ని ఎంకరేజ్ చేయండి.
అందరూ కూడా కొంచెం చిన్న కామెంట్ ఏదైనా సరే, బాగుంది బాగాలేదు ఇలా కాదు అలా ఏదైనా సరే మీ మనసుకి ఏమనిపిస్తే అది చిన్న కామెంట్ అయినా సరే పెట్టండి. దానివల్ల యూట్యూబ్ అనేది మన ఛానల్ని ఇంకొంతమందికి రికమెండ్ చేస్తుంది అనమాట. నేను అంతే కోరుకుంటున్నాను. దయచేసి అందరూ కూడా తప్పకుండా నా వీడియో చూసి ఒక చిన్న లైకే కదండి, లైక్ బటన్ కొట్టేస్తే అయిపోతుంది కదా. లైక్ చేసి ఏదో ఒక కామెంట్ వస్తే తప్పకుండా కామెంట్ పెట్టేయండి. ఇంకా పప్పు పచ్చి పులుసు, మెంతెం కూర పెసరపప్పు పచ్చి పులుసు అయిపోయిన తర్వాత మరి ఇంకా అంచుకి వడియాలు పాపడాలు ఏవో ఒకటి ఉండాలి కదా. ఇదిగోండి కొన్ని పాపడాలు అయితే ఏం చేస్తున్నా. అట్లాగే మనం ఇంట్లోనే తయారు చేసుకున్న చల్ల మిరపకాయలు కూడా కొన్ని వేయించుతున్నా అనమాట. ఓకే అండి, వాళ్ళకైతే ఇదే అండి వీడియో. ఈ వీడియో మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. అందరూ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ Lavanya Sambar.